Vijayawada పశ్చిమ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ బలపరిచిన బీజేపీ శాసనసభ అభ్యర్థి అయినటువంటి సుజనా చౌదరి గారు ఈరోజు విజయవాడ పశ్చిమలో ఎక్కువ శాతం మైనార్టీ సామాజిక వర్గం ఉన్న నియోజకవర్గం పరంగా సామాజిక వర్గం నుంచి మత పెద్దలందరినీ కూడా, రాజకీయ నాయకులందరినీ కూడా పిలిపించి పశ్చిమ నియోజకవర్గాన్ని ఒక మంచి దశ దిశ నిర్దేశించి ముస్లిమ్స్ మైనార్టీస్ కోసం మేమందరం కూడా ఆయనతో పాటు చర్చ చేసి పశ్చిమ నియోజకవర్గాన్ని ముఖ్యంగా ముస్లిం మైనార్టీస్ వెనకబడి ఉన్న సామాజిక వర్గంగా వాళ్ళు ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మనందరినీ కూడా ఆయన స్పష్టమైన హామీ ఇవ్వడం కూడా జరిగింది. మనమందరూ చూస్తే గతంలో ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో మాటలు చెప్పి ఏమి పని చేయలేని ప్రభుత్వం చూశాం. ముస్లింలు ఓట్లు యూజ్ చేసుకొని ఐదు సంవత్సరాలు అధికారంలో ఉండి కూడా ముస్లింల సమస్యల్ని కూడా ఎక్కడ కూడా పట్టించుకోలేని ప్రభుత్వం గత ఐదు సంవత్సరాలు మనం చూసాం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. ఈరోజు మనమందరి ముందు ఒక మంచి ప్రభుత్వం రాబోతుంది. నారా chandrababu నాయుడు గారు, pawan kalyan గారు, అలాగే narendra modi గారు కలిసి ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పడబోతుంది. దాంట్లో ముస్లిమ్స్ యొక్క సమస్యల్ని పరిష్కారం దిశగా నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లు కానివ్వండి, హజ్ హౌస్ కానివ్వండి, విదేశీ విద్య కానివ్వండి, ఇక నిన్న తెలుగుదేశం పార్టీ విడుదల చేసిన మేనిఫెస్టో మనం చూస్తే ముస్లింలకు భరోసా కల్పిస్తూ తెలుగుదేశం పార్టీ నారా chandrababu నాయుడు గారు ఒక బలమైన మేనిఫెస్టోని విడుదల చేశారు. ఐదు లక్షల రూపాయల రుణాలు, ఇంట్రెస్ట్ ఫ్రీ రుణం ఇస్తానని chandrababu నాయుడు గారు ముస్లింలకు హామీ ఇవ్వడం జరిగింది మేనిఫెస్టోలో. అలాగే హజ్ యాత్రికులకు లక్ష రూపాయలు వాళ్ళకి హజ్ యాత్ర చేసుకుంటానికి నేను వాళ్ళకి సహాయం చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఫిఫ్టీ ఇయర్స్ దాటిన మహిళలకి, పేద ముస్లింలందరికీ కూడా పెన్షన్ ఇస్తానని చెప్తా ఉంది. మరి ఎన్నో కార్యక్రమాలు chandrababu నాయుడు గారు చెప్పింది చేశారు, చెప్పంది కూడా చేశారు. ఈరోజు మన పశ్చిమ నియోజకవర్గానికి వచ్చిన అభ్యర్థి అయినటువంటి సుజనా చౌదరి గారు, ఆయన బ్యాక్గ్రౌండ్ మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది. ప్రతి యువకుడు ఒక ఐడియల్, ఒక మెంటర్ అనేది మనం జీవితాల్లో ఉండాలి. ఆయన ఒక విద్యావంతుడు, ఒక రాజకీయవేత్తగా, అలాగే ఒక సామాజిక సేవా తత్పరుడుగా ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. ఆయన ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవలు అందించారు. ఇప్పుడు చేస్తున్న ఆయన ఆయన పని చేస్తున్న కొన్ని వేల సంఖ్యలో యువకులు, యువతులు వర్క్ చేస్తున్న దాంట్లో ముఖ్యంగా ముస్లింలు యొక్క పాత్ర సుమారు వేల సంఖ్యలో వాళ్ళ దగ్గర ఇవాళ ఉపాధి కల్పించే అవకాశం సుజనా చౌదరి గారు కల్పించారు. ఈరోజు పశ్చిమ నియోజకవర్గానికి కావాల్సింది అది. పేదరికం నుంచి ముస్లింలని బయట ఎలా తీసుకురావాలి, వాళ్ళకు ఉపాధి ఎలా కల్పించాలి, ఉద్యోగ అవకాశం ఎలా కల్పించాలి, వాళ్ళకు ఉన్న ఇబ్బందుల్ని, సమస్యల్ని బయటకు తీసుకురావాలి అని చెప్పి ఒక మంచి ఆలోచనతో సుజనా చౌదరి గారు మన ముందు రావడం, యావత్తు ముస్లిం సామాజిక వర్గం కూడా మనమందరం కూడా సుజనా చౌదరి గారి యొక్క అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ తప్పనిసరిగా ఇలాంటి వ్యక్తి మన పశ్చిమ నియోజకవర్గానికి ఉంటే పశ్చిమ నియోజకవర్గం కేవలం ముస్లిం మైనార్టీ రూప కాదు, వాళ్ళ యొక్క స్థితిగతులు కాదు, దాంతోపాటు పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న అన్ని సామాజిక వర్గాలు కూడా న్యాయం జరుగుతుందని మనం అందరం కూడా నమ్ముతూ మీరందరూ కూడా ఒకటి ఆలోచించుకోవాలి. ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి యొక్క బ్యాక్గ్రౌండ్ మీరు కానీ తెలుసుకోవాలి. ఎక్కడి నుంచి వచ్చాడు, ఏమి చేసి వచ్చాడు అనేది కూడా మనం మాట్లాడాలి. అతనేమో స్టార్ట్ చేసిన కెరీర్ జూదాలతో స్టార్ట్ చేశాడు, సారా వైన్ షాపులతో స్టార్ట్ చేశాడు, ఫైనాన్సింగ్ ఇంట్రెస్ట్తో ఇవన్నీ వ్యవహారాలు నడిపించి ఈరోజు నేను నుంచున్నానని వచ్చిన ఆయన బ్యాక్గ్రౌండ్ని అసలు సుజనా చౌదరి గారితో పోల్చలేని బ్యాక్గ్రౌండ్ అవుతుంది. ఇలాంటి వ్యక్తి సుజనా చౌదరి గారు లాంటి వ్యక్తి మన పశ్చిమంలో నిజంగా రావడం ముస్లింల అదృష్టం ఇదని చెప్పి మేము అందరూ కూడా భావిస్తూ మనందరి మద్దతు ఆయన ఉండిద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.